చెప్పింది. ఆ మాట విన్నాక విశ్వామిత్రుడికి ఆశ కలిగింది. మగవాళ్ళందరూ భార్యల పట్ల పిశాచుల్లాగా ప్రవర్తించరని, ఆమెకు తన భర్త తనను కొంచెమైనా సుఖపెట్టగలడని అనిపిస్తే ఆమె మారుతుందనుకున్నాడు. దాంపత్య సుఖం తెలిస్తే ఆమె మనస్తత్వం మారుతుందన్న ఉద్దేశంతో అతను ఆమెకు ఇష్టం లేకపోయినా దాంపత్య జీవితం మొదలుపెట్టాడు. అతని ఆశ ఫలించలేదు. దాంపత్య సుఖం మిత్రవిందను ఏమాత్రం మార్చలేకపోయింది. ఆమె అతన్ని ఎప్పట్లాగే అసహ్యించుకుంటూ వచ్చింది. ఇంతలో ఆమె గర్భవతి అయినట్టు తెలిసింది. పిల్లలను కని తల్లి అయితే ఆమె తప్పకుండా మారుతుందనుకున్నాడు విశ్వామిత్రుడు. కొన్నాళ్లకి మిత్రవింద కవల పిల్లలను కన్నాది. కానీ ఆమెలో ద్వేషభావం తగ్గడానికి బదులు పెరిగిపోయింది. అసలే మొగుడితో చిరాకు పడుతున్న తనకు దిక్కుమాలిన పిల్లలు కూడా దాపరించారనుకుంది. ఇక విశ్వామిత్రుడికి తన భార్య బాగుపడి తనకి అనుకూలంగా మారుతుందన్న భ్రమ తొలగిపోయింది. అతను భార్యకు గాని మిత్రులకు గాని చెప్పకుండా ఇల్లు విడిచి అడవుల్లోకి వెళ్ళిపోయాడు. అడవి మార్గంలో విశ్వామిత్రుడికి ముసలివాడైన సిద్ధుడొకడు కనిపించాడు. నాయనా, నీకు ముఖ్యమైన పనేమీ లేకపోతే ఒక గడియ ఆగు, నేను చనిపోబోతున్నాను. ఈ లోపల నాకు తెలిసిన కామరూప విద్యను నీకు దానం చేస్తాను. అందుకు బదులుగా నా శవానికి దహన సంస్కారాలు చేసి నీ దారిని నువ్వు వెళ్ళు అని అడిగాడు. విశ్వామిత్రుడు సరే అన్నాడు. సిద్ధుడు అతనికి కామరూప విద్యను ఇచ్చి ప్రాణాలు వదిలాడు. విశ్వామిత్రుడు అక్కడే చితిపేర్చి సిద్ధుడి శవాన్ని దహనం చేస్తూ చితి దగ్గర నిలబడి ఉండగా అతనికి ఒక ఆలోచన వచ్చింది. వెంటనే అతను తిరిగి శ్రీపురానికి వచ్చేశాడు. అతను ఊరు చేరుకునేసరికి చాలా రాత్రి అయింది. అతను తన విద్యతో ఆడదాని రూపం ధరించి తన ఇంటికి ఎదురుగుండా ఉండే దేవదత్తుడనే యువకుడి ఇంటి తలుపు తట్టాడు. నిద్రలోంచి లేచిన దేవదత్తుడు నిద్రమత్తులో వచ్చి తలుపు తీసి చూసేసరికి అప్సరసలాంటి ఆడది కనిపించగానే అతని నిద్రమత్తంతా వదిలిపోయింది. నా పేరు సుమిత్ర, మాది దూరదేశం. నేను నా తల్లిదండ్రులతో ఈ దేశం వస్తుంటే దారిలో దొంగలు మమ్మల్ని దోచుకొని నా తల్లి